రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా నుండి మెజీషియన్ రామకృష్ణ కళ్లకు గంతలు కట్టుకొని సాయి గణేష్ ఫంక్షన్ హాల్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక సర్పంచ్ కుంభా వెంకట పాపిరెడ్డి, మండల విద్యాధికారి సుంకోజు భాస్కర్, ట్రస్మా జిల్లా అధ్యక్షులు పాలకూర్ల వెంకటేశం గౌడ్, assistant motor vehicle inspector Harshavardhan Reddy, Praneeth Reddy, స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ యుగేందర్ గౌడ్లు పాల్గొని ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదని, ప్రమాదాలకు దూరంగా ఉండాలని, మత్తు పానీయాలు సేవించి డ్రైవింగ్ చేయరాదని, తల్లిదండ్రులకు కడుపుకోత మిగల్చరాదని అన్నారు. నేటి బాలలే రేపటి ఆదర్శ పౌరులుగా ఉండాలని పేర్కొన్నారు. అధికారులు పిల్లలకు భద్రతా సూక్తులు, నిబంధనలు తెలియజేశారు. కార్యక్రమంలో మాంటిసోరి కరస్పాండెంట్ కొండూరు బాలరాజు గౌడ్, కొంతం భిక్షపతి, గురునాథపల్లి మల్లేశం, ధనలక్ష్మి మల్లేశం, మల్లం వెంకటేష్, మారగోని విష్ణుగౌడ్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నేను ఎక్కువ చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇంతసేపు చెప్పింది అన్నీ మీరు వినాలి. మీరు ఫాలో అవ్వి మంచిగా ఉండాలి. అండ్ ఆల్సో మైనర్ స్టూడెంట్స్ అనేది ఎక్కువ మంది డ్రైవ్ చేస్తున్నారు. సో అట్లా వేయకండి please. Thank you sir for giving this opportunity.
Okay, thank you అమ్మా. నెక్స్ట్ వచ్చి
Good morning to everyone, respected chief guest, role of road safety. Today I am telling about to do and not to do. Always walk and drive on the left side of the road and give way to oncoming right-hand traffic. Always keep an eye out for approaching traffic when crossing the street, and if the way is clear, proceed. Maintaining a safe following distance. If a vehicle in front of you suddenly brakes, you will have to enough time to stop by and maintaining a safe following distance. Maintaining speed. We must follow the speed regulations on the road, especially with large vehicles. Always wear a helmet when riding a bike.
Overtake చేస్తే ఎక్కువ ప్రమాదం. రోడ్ సిగ్నల్స్, నువ్వు ఎటు పోతున్నావో రోడ్. స్థానిక ఎంఈఓ ఎస్ భాస్కర్ సార్ గారు, మరి గ్రామ మొదటి పౌరులు శ్రీ కుంభం వెంకట పాపిరెడ్డి గారు సర్పంచ్, మరి.
ట్రస్మా అసోసియేషన్ అధ్యక్షులు పాలకూర వెంకటేశ్వర గారు, మరి మాంటిసోరీ స్కూల్ కరస్పాండెంట్ కొండూరు బాలరాజు గారు, వెల్వర్తి జిహెచ్ఎం జి ధనలక్ష్మి గారు మరియు భిక్షపతి గారు, మరి ట్రాన్స్పోర్ట్ అథారిటీ సిబ్బంది, గౌరవనీయులు మా గ్రామ మొదటి పౌరులు కుంభం వెంకట పాపిరెడ్డి గారికి చిరు సన్మానం. మీరందరూ కరతాళ ధ్వనుల మధ్య 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3. Okay నాన్న, thank you. భరించి వారికి చిరు సన్మానం అందించాల్సిందిగా కోరుతాము. మేడం గారు మంచి యూనిఫామ్ చేసి మేడం వెళ్ళండి వెళ్ళండి. వారు వాళ్ళ ట్రస్మా వాళ్ళు మిమ్మల్ని అది చేశారు. ఒక మంచి ఆర్గనైజ్ చేస్తూ ముందుకెళ్తున్నటువంటి ధనలక్ష్మి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ యాదాద్రి భువనగిరి ట్రస్మా ఆధ్వర్యంలో చిరు సన్మానం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఓకే, అదే thank you sir. అదేవిధంగా కొండూరు బాలరాజు గారికి చిరు సన్మానం, మాంటెసరీ స్కూల్ కరస్పాండెంట్ అరూర్ గారికి చిరు సన్మానం. వెంకటేశం గారికి, అదేవిధంగా vice principal Gayatri model school Bhikshapathi గారికి, మరి అనురాధ గారు గాయత్రి ముఖ్యులైనటువంటి ట్రస్మా అసోసియేషన్ అధ్యక్షుడు పాలకూర వెంకటేశం గారికి, మరి రోడ్డు ట్రాన్స్పోర్ట్ అండ్ భద్రతా సిబ్బందికి, మరి మా ఎంఈఓ గారు, మరి గ్రామ సర్పంచ్ గారు, మరి అన్ని పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు పాల్గొని మరి సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం.